హలో వివర్స్, మన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్క అడుగు వేస్తుంటే అక్రమార్కుల గుండెల్లో వణుకు పుట్టిందనే చెప్పుకోవచ్చు. కొత్తగా ఈ హైడ్రా అనేది ఒకటి స్టార్ట్ చేశాడు కదా, దానితో అక్రమంగా కట్టుకున్న ఇండ్లను ఏ విధంగా కూలుస్తున్నాడో చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి వార్తలు వస్తున్నాయి కదా. అలాగే అక్రమ పింఛన్లు తీసుకుంటున్న వారి గుండెల్లో కూడా గొబ్బులు మొదలైంది. ఈ అక్రమార్కులను, ఈ అక్రమ పెన్షన్లు తీసుకుంటున్న వాళ్లకు ఒక విషయం చెప్తున్నాను. ఒక స్పెషల్ టీమును ఏర్పాటు చేశారు, ఇంటింటి సర్వే చేయనున్నారు. మీరు కనుక ఆధార్ కార్డును గిట్లా రెండు వేల రెండు ఇరవై రెండులు కానీ ముందుకైనా కానీ గతంలో కొత్తగా పెన్షన్లు ఇచ్చిన టైంలో ఆధార్ కార్డు కానీ మార్చుకొని వయస్సును ఎక్కువ చూపుతూ మీరు ఆధార్ కార్డును అప్డేట్ చేసుకున్నట్టు ఉంటే దాని విషయం మీద ఎంక్వైరీ చేయనున్నారు. అది కనుక అక్రమంగా మీరు ఏజ్ను ఎక్కువ చూపిస్తూ కొత్తగా అప్డేట్ చేసుకున్నట్టే ఉంటే ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అది కనుక తప్పని తేలితే మీ పెన్షన్లు రద్దవుతాయి. అలాగే ముసలి వాళ్లకు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్లకు యాభై ఏడు సంవత్సరాలు కరెక్టుగా నిండి ఉండాలి. వయసును తక్కువ చూపి తక్కువ ఉండి ఉన్నట్లయితే మీ పెన్షన్లు కూడా రద్దయ్యే అవకాశం ఉంటుంది. ఇక బీడీ కార్మికులు కానీ, నేత కార్మికులు కానీ, చేనేత కార్మికులు కానీ, ఈ గౌడ కార్మికులు కానీ వీళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాలు నిండిన తర్వాతనే వీళ్లకు పెన్షన్ వచ్చే అవకాశం ఉన్నది, పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. అంతకంటే తక్కువ ఏజ్ని ఎక్కువ చూపుతూ మీరు ఆధార్ కార్డులో దబ్బన అక్రమంగా మీరు ఏదైనా ఆధార్ కార్డును మీరు ఉపయోగించి దాన్ని అప్డేట్ చేసుకున్నట్లు తేలితే మాత్రం మీ పెన్షన్లు కూడా కట్ అవుతాయి. అలాగే మీ ఇంట్లో కనుక రెండు పెన్షన్లు తీసుకుంటే మాత్రము అది కూడా అక్రమంగా తీసుకున్నట్టే అవుతుంది, మీ పెన్షన్లు కూడా రద్దు అవుతాయి. ఇది గీత కార్మికులే కానీ, చేనేత కార్మికులే కానీ, బీడీ కార్మికులే కానీ, ఒకవేళ గవర్నమెంట్ జాబ్ ఉన్నా కూడా ఇదే విధమైన చర్యలు తీసుకుంటారు.
ఇక వికలాంగులు కూడా మీరు కనుక మీ సర్టిఫికెట్లను అక్రమంగా తీసుకొని ఉంటే మాత్రము మీ పెన్షన్లు కూడా రద్దు చేయడమే కాక, ఈ అన్ని రద్దు చేయడమే కాక అక్రమంగా తీసుకుంటున్న పెన్షన్దారులకు వా వారి మీద చర్యలు తీసుకునే అవకాశం ఉన్నది. అవకాశం కాదు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారనే భావించవచ్చు. ఇక్కడ నో డౌట్. రేవంత్ గారు మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. అక్రమంగా తీసుకుంటున్న పెన్షన్లు ఖచ్చితంగా వే ఏరువేయడమే కాకుండా వాళ్ళందరి పింఛన్లు రద్దు చేయడమే కాకుండా వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యనే తీసుకుంటాము అని చెప్పడం అంటూ జరుగుతుంది. అలాగే మీ ఇంటింటి సర్వేలో భాగంగా మీకు కనుక ఈ మూడెకరాలన్నర తరి తరి భూమి, ఏడెకరాల మెట్ట భూమి కలిగి ఉన్నట్టే ఉంటే మీ పింఛన్లు కూడా రద్దు అయ్యే అవకాశం ఉన్నాయి. ఇక కొత్త పింఛన్లు కూడా తీసుకునే అవకాశం లేదు మీ అందరికీ. ఒకవేళ వికలాంగులకు ఏదైనా కారు లాంటిది అంటే వాళ్ళకు ఉపయోగించుకోవడానికి కారును మాడిఫై వాళ్ళకు తగ్గట్టుగా చేసుకున్నారా లేదా అనేది కూడా ఎంక్వైరీ చేస్తారు. ఎవరైనా ఉంటే ఆర్టీ ఆఫీస్కు వెళ్ళి మేము వికలాంగులము, మాకు ఈ విధమైన మాడిఫికేషన్ చేసుకొని ఉన్నాము అని చెప్పుకొని సర్టిఫికెట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్లకు కారు ఉండవచ్చును, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగదు. వాళ్ళు యథావిధిగా పింఛన్లు తీసుకోవచ్చు, కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బందికరము లేదు. కాకపోతే మీరు వికలాంగులు కాకుండా సర్టిఫికెట్ తీసుకొని ఉంటే మాత్రం మీ మీద తీవ్రమైన చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. అయితే ఏ ఇంట్లో కనుక రెండు పెన్షన్లు ఉన్న బాపతి వీళ్ళ వీటందరి లిస్టు ఆల్రెడీ గవర్నమెంట్ తీసింది. అక్రమంగా తీసుకుంటున్న పెన్షన్ల లిస్ట్ అంతా గవర్నమెంట్ దగ్గర ఉన్నది. మీ ఇంటికి సర్వే రూపంలో అధికారులు రాబోతున్నారు, ఖచ్చితంగా వస్తారు. అందులో ఎటువంటి డౌట్ పడవలసిన విషయం లేదు. మీరు కనుక అక్రమంగా తీసుకున్నట్టు ఉంటే మాత్రం what a మీరు రద్దు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. మీరు కాస్త వెసులుబాటు మీకు దొరకవచ్చును. మీరే ముందుగాల మేము తీసుకున్నామని మీరే మీకు మీరే లొంగిపోయే అవకాశం కూడా ఉంటుంది. అది మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే కఠిన చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉన్నది. రికవరీ కూడా రికవరీ కూడా చేసే అవకాశం కూడా ఉన్నది. ఆ విధంగా కూడా జరగవచ్చును. నేనైతే నమ్మకంగా చెప్తున్నాను, గవర్నమెంట్ మాట కాదు. ఖచ్చితంగా మీరు ఇన్ని నెలలు తీసుకున్న, ఇన్ని సంవత్సరాలు తీసుకున్న పెన్షన్ కూడా ఒకవేళ రికవరీ చేసే అవకాశం కూడా ఉండవచ్చు. రద్దు చేయడం అనేది వాస్తవము, కానీ రికవరీ చేసేది మాత్రము ఇంకా రాలేదు. ఒకవేళ జరిగితే మాత్రము జరగవచ్చును. మీరు మాత్రం అలర్ట్గా ఉండవలసిన అవసరం మీకు ఉన్నది. Okay, thank you.